చికెన్ పకోడీ చూడండి అండి ఎంత టేస్టీగా వచ్చిందో. ఇలా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. టేస్ట్ అయితే మస్తు ఉంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ ఏమీ లేకుండా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, అలాగే కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్, చిటికెడంత రెడ్ ఫుడ్ కలర్, అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర వేసుకొని లాస్ట్లో కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకొని ఈ మసాలా మొత్తం చికెన్ పీసెస్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అలాగే ఒక కట్ చేసుకున్న ఐదారు పచ్చిమిర్చిని కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మ్యాక్సిమం అయితే వాటర్ పోయొద్దండి, వాటర్ ఏమీ లేకుండా కలుపుకోవాలి. లేకపోతే వాటర్ని చిలకరించుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమాన్ని ఒక గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదా మీకు టైం ఉంటే ఒక నాలుగైదు గంటలు ఈ చికెన్ మొత్తాన్ని మసాలాకి పట్టేటట్టు ఒక నాలుగైదు గంటలు వెయిట్ చేయండి అండి. అప్పుడు ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టూ అవర్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒకటొకటిగా వేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ వేయగానే వెంటనే గంట పెట్టి అస్సలు తిప్పొద్దండి. కనీసం ఒక రెండు నిమిషాలు వెయిట్ చేసి అప్పుడు స్లోగా గంట పెట్టి తిప్పుకోవాలి. ఇలా చేయటం వల్ల పీసెస్ అనేది మంచిగా వస్తాయి. చూడండి అండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు స్లోగా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. చూడండి ఈ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. అలాగే ఇంకో వాయను కూడా అలాగే వేసుకోవాలి. ఈ చికెన్ని ఎంత బాగా మ్యారినేట్ చేస్తే అంత టేస్ట్ వచ్చిద్దండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బ్యాచ్ని కూడా అలాగే వేసుకొని స్లోగా గంట పెట్టి కలుపుకొని ఫైవ్ మినిట్స్కి ఇలా రంగు మారాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక పది జీడిపప్పు పలుకుల్ని, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే ఒక పది కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని గార్నిష్ చేసుకోండి. అంతే అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి ఎంత బాగా వచ్చిందో, అచ్చం బయటకు ఉన్నట్టే వచ్చింది. చూడటానికి కూడా చాలా బాగుంది. అలాగే టేస్ట్ కూడా అద్దిరిపోయిందండి. కొద్దిగా పైన లెమన్ పిండుకొని తిన్నారంటే సూపర్ ఉంటుంది. Thanks for watching. Bye bye.